హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఎయిర్ ఫ్రైర్లో మరో వంటనైతే ట్రై చేస్తున్నాను చూడండి. అది కూడా ఉప్పు చేప ఫ్రై చేస్తున్నాను దీంట్లోని. ఈరోజు అయితే పప్పుచారు చేశాను. ఆ పప్పుచారులోకి కాంబినేషన్గా ఉప్పు చేప అయితే చేస్తున్నాను. ఈ ఉప్పు చేపలను అయితే 1 అవర్ ముందే నానబెట్టుకోవాలి. ఎందుకంటే ఉప్పు చేప అంటే సాల్ట్ బాగా ఎక్కువగా ఉంటుంది కదా, దానికోసమని. ఇవి 1 అవర్ ముందే నానబెట్టి వేరే బౌల్లోకి తీసుకుని దాంట్లో కారము, ఇంకా మసాలా, దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఇవైతే ఎయిర్ ఫ్రైర్లో పెట్టాను నేను. ఎయిర్ ఫ్రైర్లో అయితే 200 డిగ్రీస్లో 10 మినిట్స్ అయితే పెట్టాను. ఈ 10 మినిట్స్లోనే నేను 3 టైమ్స్ అయితే ఓపెన్ చేసి చూసాను అనమాట. తర్వాత దాంట్లోనే లైట్గా 2 డ్రాప్స్ అయితే ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి ఇంకొక 10 మినిట్స్లోనే ఈ మధ్యలో తీసినప్పుడే కొంచెం ఆయిల్ అయితే వేయండి. తర్వాత తీసేసుకుంటే మనకు 10 మినిట్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇవి తీసేస్తే భలే క్రిస్పీగా కరకరలాడుతూ ఉన్నాయి. ఎలా అంటే మనం వడియాలు అవి ఫ్రై చేసుకుంటే కరకరలాడితే ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉన్నాయి. ఇంకా వెంటనే లేట్ చేయకుండా ఈ పప్పుచారులోకి ఉప్పు చేపనైతే టేస్ట్ చేసేస్తున్నాను. ఇవి సాల్ట్గా ఉంటాయి కాబట్టి మనం ఉత్తి నోటినైతే తినలేము. ఇలా పప్పుచారులోకి కానీ లేకపోతే సాంబారు, పులుసు కర్రీస్ ఏమన్నా వండుకుంటే సూట్ అవుతాయి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.